భారత జట్టు ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండగానే ఆస్ట్రేలియాతో జరిగిన T20 సిరీస్ను గెలిచేసింది. అయితే ఇక ఈ మ్యాచ్లో ముఖ్యంగా బ్యాట్స్మెన్స్ కన్నా కూడా బౌలర్లు చక్రం తిప్పారు. ఓడిపోతుందా గెలుస్తుందా అనుకునే సంసిద్ధంలో ఉన్న భారత జట్టుని ఒక తోపు తోసి మొత్తం ఆటను మలుపు తిప్పి బౌలర్లు చక్రం తిప్పారు. అయితే ఈ క్రమంలో ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే భారత్ సిరీస్ గెలవటం T20 ఫార్మాట్కు నిజంగా సూపర్ అనే చెప్పాలి. ఎందుకంటే విదేశీ గడ్డపైన భారత జట్టు T20లలో ఆసీస్ లాంటి పటిష్టమైన జట్టును ఓడించింది అంటే కరెక్ట్ అనే చెప్పుకోవాలి. అయితే ఈ మ్యాచ్ అనంతరం విజయం పైన స్పందించిన సూర్యకుమార్ యాదవ్ ఓపెనర్లతో పాటు బౌలర్లపై కూడా ప్రశంసల వర్షం కురిపించాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్తో పాటు బ్యాట్స్మెన్స్ అందరికీ నా అభినందనలు. పవర్ ప్లేలో చాలా తెలివిగా ఆడారు. ఈ పిచ్ 200 పరుగులకు పైగానే స్కోర్ చేయడానికి అనువైన వికెట్ కాదు అన్న విషయం వాళ్ళకి అర్థమైంది. అయితే మేము మొదటగా ఇన్నింగ్స్ ఆడుతున్నప్పుడు మా గేమ్ సరిగ్గా లేదు అని చాలామంది అభిప్రాయపడ్డారు. కానీ మా అసలైన తెలివితేటలు అలాగే మా ఆడే గేమ్ ప్రదర్శన అన్నీ కూడా ఎప్పుడైతే ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ పవర్ ప్లే ముగిసిందో అప్పుడు క్లారిటీ వచ్చింది. అయితే బ్యాటింగ్లో ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారాన్ని అందించారు. బ్యాటింగ్లో సమిష్టిగా రాణించడంతోనే పోరాడే లక్ష్యాన్ని మేము నమోదు చేశాం. కానీ ఆ తర్వాతే అసలు సినిమా మొదలైంది. ఇక మాకు టీమిండియా మేనేజ్మెంట్ నుంచి స్పష్టమైన సందేశాలు వచ్చాయి. ఇక నేను అలాగే గౌతమ్ గంభీర్ భాయ్ ఒకలాగే ఆలోచిస్తాం. బౌలర్లు చాలా వేగంగా పరిస్థితులను అలవాటు పడ్డారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో కాస్త మంచు కురిసినా కూడా అద్భుతంగా బౌలింగ్ చేశారు. జట్టులో బౌలింగ్ ఆప్షన్స్ ఎక్కువగా ఉండటం చాలా కలిసొచ్చే విషయం. పిచ్ కండిషన్స్ని బట్టి ఏ బౌలర్తో ఎన్ని ఓవర్లు వేయించాలనే నిర్ణయాన్ని మేము తీసుకుంటాం. కొన్ని మ్యాచ్ల్లో సుందర్ 4 ఓవర్లు బౌలింగ్ చేయొచ్చు, మరి కొన్నిట్లో 3, 4, 2, 3 ఎలా అయినా అవ్వచ్చు. శివం దుబే, హర్షదీప్ తక్కువ ఓవర్లు వేసినా కూడా వాళ్ళు మ్యాచ్ విన్నర్స్ అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న అద్భుతమైన ఆప్షన్స్ అవి. కండిషన్స్ని బట్టే బౌలింగ్ ఆప్షన్స్ను మేము ఎంచుకుంటాం. జట్టుకు తగ్గట్లుగా రాణించేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు. ఇక శివం దుబే కానీ అలాగే వాషింగ్టన్ సుందర్ కానీ ప్రతి ఒక్కళ్ళు ఆటను చాలా అద్భుతంగా ఆడారు. ఈ మ్యాచ్ని చాలామంది బౌలర్లు గెలిపించారంటే నేను మాత్రం బ్యాట్స్మెన్స్ గెలిపించారని అంటాను. సమిష్టిగా రాణించామని చెప్తాను అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.